Welcome to A P R J C Nagarjuna Sagar Shriman Parade Southern Parade Ready march take
తన్నో లక్ష్మీ ప్రచోదయాదు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో జాతవేదసే.
ఈ ప్రాంతానికి యునెస్కో గుర్తింపు కూడా కావాలని చెప్పేసి మరి పాత విద్యార్థులు, పాత లెక్చరర్ గారు ఒక ఆయన కలిసి సమగ్రమైన రిపోర్ట్ ఇస్తామంటే నాలుగు నెలలుగా నేను ఎదురు చూస్తా ఉన్నాను. అంటే చెప్పడానికి చేయటానికి ఎంత తేడా ఉంటుందనేది ఇది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాము. సోదరులు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, విద్యాశాఖ మాత్యులుగా మా లోకేష్ గారు ఉన్నారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడైతే మరి విద్యా వికాసం జరుగుతుందో అప్పుడే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి బలంగా నమ్మే ప్రభుత్వం మాది. ఇక్కడున్న టీచింగ్ స్టాఫ్ దాన్ని బాధ్యతగా స్వీకరించాలి. కేవలం ప్రభుత్వ ఉద్యోగులుగా వ్యవహరిస్తే మాత్రం మనం ఉత్తమ ఫలితాలను సాధించలేము. ఆర్థిక స్థితిగతులు లేని వాళ్ళు మాత్రమే ఇక్కడికి రాగలుగుతా ఉన్నారు. మరి వాళ్ళని తీర్చిదిద్దాల్సిన బాధ్యత స్టాఫ్ మీద ఉంది. ఈ కాలేజీలో ఎవరైతే పనిచేస్తున్నారో మీరందరూ కూడా ఒక డెసిషన్కి వచ్చి మీరు క్రమశిక్షణతోటి మరి వాళ్ళందరినీ కూడా ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కేవలం ఉద్యోగులుగా వ్యవహరిస్తే మనం ఫలితాలు సాధించలేము. వసతులతో పాటే విద్య కూడా వస్తుందని, వసతులు అవసరమే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు, ఒక విద్యార్థి చదువుకోవాలి అంటే అక్కడ ఒక పరిశుభ్రమైన, పచ్చదనమైన, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నప్పుడు మానసిక ప్రశాంతతతోటి ఆయన చదువుకోగలుగుతాడు, ఉత్తమ ఫలితాలు సాధించగలుగుతాడని చెప్పి మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఆ రోజు మాట్లాడారు. కాలేజీకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వం తరఫున. ఇదే సమయంలో ఈ బాధ్యతను ఇక్కడ ఉన్న పనిచేసే స్టాఫ్ తీసుకుంటారా అని చెప్పేసి మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాం. పూర్వ విద్యార్థులందరినీ కూడా ఎవరైతే మరి కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు కూడా, వాళ్ళందరి డేటా కూడా సేకరించి అయోధ్యలో రామాలయం కట్టడానికి ఇక్కడి నుంచి ఒక ఇటుకేసినట్టుగా మీ అందరి సహాయ సహకారాలు కూడా మరి ఒక్కసారిగా ఇది కాకపోయినా ఏటా పదివేలే ఇస్తామా, ఐదు వేలే ఇస్తామా, లక్ష ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇచ్చి దానికి మీ ఆధ్వర్యంలోనే ప్రతి రూపాయి ఖర్చు పెట్టగలగాలి. ఎక్కడా రాజకీయ జోక్యాన్ని కానీ ఇంకోటి కానీ మేము కోరుకోవట్లేదు. మీలాగానే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను పూర్వ విద్యార్థిని కాకపోయినా మీతో పాటు సమానంగా నేను కూడా కొంత సహాయ సహకారాన్ని, ఆర్థిక సహకారాన్ని కూడా అందిస్తానని చెప్పి సందర్భంగా చెప్తాను.
విద్య, వైద్యం పరంగా ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉంది. ఆ రోజు ఆ మహానుభావుడు మరి ఏ శుభముహూర్తాన ఆయనకి ఆ మనసులో ఆ భగవంతుడు ఆ కోరిక పుట్టించబట్టి ఈరోజు ఇక్కడ మీరు పివి నరసింహారావు గారి పేరు చెప్పారు. మరి వారి మనసులో ఒక ఆలోచన రావటం ఈ ఈ ప్రాంతానికి, మరి ఈ సందర్భంగా వారిని కూడా స్మరించుకుంటూ, మన మధ్య లేకపోయినా ఆ మహానుభావుని స్మరించుకుంటూ భవిష్యత్తు కార్యాచరణ మీ అందరూ కూడా సీనియర్లు, అనుభవజ్ఞులు, వివిధ హోదాల్లో ఉన్నవాళ్ళు. మేము కేవలం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మీ అంత అనుభవం, సమర్థత మాకు ఉండదు. మీరు ఒక కమిటీగా మీరు ఏదైతే నిర్దేశిస్తారో దాని ప్రకారం నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు ఎమ్మెల్యేగా మీరు ఇది చేయండి అని చెప్పేసి నన్ను అడిగితే నా కష్టమో నా బాధో రాజశేఖర రెడ్డి గారు, లోకేష్ గారు, చంద్రబాబు గారి ద్వారా నేను ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఈ ఇటీవల కాలంలోనే మా ఊరితో మొదలు పెడదామని ఒక కార్యక్రమాన్ని మా అందరినీ, మా ఊర్లో ఉన్నవాళ్ళు, అబ్రాడ్లో ఉన్నవాళ్ళు కానీ, వేరే స్టేట్స్లో చదివే వాళ్ళని కానీ అందరినీ కూడా డేటా కలెక్ట్ చేసుకోవడం జరిగింది. మన ఊరు మన బడి అని చెప్పి ఒక ప్రోగ్రాం కింద మా స్కూల్స్లో మేము ఫ్లోరింగ్ కానీ, వాల్ టైలింగ్ కానీ, లేకపోతే బెంచెస్ కానీ, ఫ్యాన్స్ కానీ ఏవైతే తక్కువ ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ, ఇది ఒక్కడిది కాదు, ఈ ఊరు మనది, ఈ బడి మనది అని చెప్పేసి ఒక నినాదంతో దాన్ని తీసుకురావటానికి అతి త్వరలో కూడా ప్రారంభించబోతున్నాం. దాన్నే మరి నియోజకవర్గ స్థాయిలో అవకాశం ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం సార్. కాబట్టి మీరు కూడా ఒక అడ్వైజరీ కమిటీ, ఒక ఫైనాన్షియల్ కమిటీ రెండు మీ బాధ్యతే. మేము కేవలం మేము పని చేయటానికి ఈ స్కూలు, ఈ డిగ్రీ కాలేజీ, జూనియర్ కాలేజీ అభివృద్ధి చేయడానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి మీ అందరికీ ఇక్కడ అందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి కొంతమంది మీ కమిటీ లిస్ట్ కూడా తయారు చేసి అందుబాటులో పెడితే ఎప్పుడన్నా మేము మాట్లాడటానికి కూడా అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.
సార్, ఒక విషయం సార్.